హ్మ్. రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనుకుంటున్నారు?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే.
హ్మ్. ఎందుకు?
గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యే ముందు ఆయన అక్టోబర్ రెండు రెండు వేల పన్నెండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన అనంతపురం జిల్లా నుంచి పాదయాత్ర చేస్తా ఆనాడు ఇరవై మూడు జిల్లాల్లో ఆయన పాదయాత్ర చేసి ఆ రోజున ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ క్షుణ్ణంగా ఇది చేసి రెండు వేల పద్నాలుగులో ఆయన ఒక మేనిఫెస్టోను రూపొందించారు. ఆయన మేనిఫెస్టోలో ఆయన పెన్షన్లు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఇచ్చినట్టుగానే రెండు వేల పద్నాలుగు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకసారిగానే వెయ్యి రూపాయలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నికలకు వెళ్ళే ముందే రెండు వేల రూపాయలు చేశారు ఆ పెన్షన్ని. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించడంలో కానీ, బీమాలు ఇవ్వడంలో కానీ, అలాగే పెళ్లి కానుక ఇవ్వటం కానీ, రంజాన్ తోఫాలు కానీ ఎక్కడా కూడా ఐదేళ్ల కాలంలో కరెంటు ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెంచాల, ఆర్టీసీ ఛార్జీలు కానీ ఇవేమీ పెంచకుండా ప్రజలపైన భారం లేకుండా రాష్ట్రంలో ఒక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రజలకు నిత్యావసర ధరలను కూడా ఒక నిబద్ధతగా కంట్రోల్లో ఉండేలా చేశాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అబద్ధ హామీలు వేయించుకుంటూ వచ్చాడు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బీమామిత్ర ఆ రోజున చంద్రన్న బీమా ఇస్తా ఉంటే ఆయన నేను అధికారానికి వస్తే మూడు లక్షలు ఇస్తా అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు పెన్షన్ ఇస్తే నేను మూడు వేలు ఇస్తా అన్నాడు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ రోజుకి నాలుగు సంవత్సరాల్లో సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చాడు. అలాగే ఆ సంక్షేమ పథకాలు చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏదైతే పెళ్లి కానుక అందిందో ఇవాళ ఆ పెళ్లి కానుక వచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏ ఈ ఆయన కరెంటు ఛార్జీలు పెంచలేదని ఈయన కరెంటు ఛార్జీలు ఇప్పటికి ఎనిమిది సార్లు పెంచాడు. నిత్యావసర వస్తువులు అయితే ఏవీ కంట్రోల్ లేవు. ఆయన డీ ఆయన ముఖ్యమంత్రి ఉండగా డీజిల్ అరవై ఎనిమిది రూపాయలు, పెట్రోల్ డెబ్బై ఆరు రూపాయలు ఉంది. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా పెట్రోల్ నూట పదకొండు రూపాయలు, డీజిల్ నూట రెండు రూపాయలు నడుస్తుంది ఈ రాష్ట్రంలో. ఈ దేశంలోనే అత్యధిక ధరలు నడుస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
Like and subscribe Eagle Media Works.